Welcome to Sasi T V, నేను మీ పవన్. సో ఖమ్మంలో అయితే దారుణం చోటు చేసుకుంది. అంటే ప్రజలకి రక్షణగా ఉండాల్సిన పోలీసోడే ఒక మహిళని అసభ్యకరంగా వేధిస్తూ హింసించి బలవన్ మరణానికి కారణమయ్యాడు. అసలు ఆమె ఎందుకు సూసైడ్ చేసుకుంది? ఆ కానిస్టేబుల్ అయ్యుండి ఎందుకు ఈ విధంగా చేశాడు? అసలు వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటి? ఆ భర్త వేరే ఫోన్కి ఇతను ఎందుకు న్యూడ్ ఫోటోలు పంపించాడు? ఇవంతా మాట్లాడుకుందాం. వివరాల్లోకి వెళ్తే సో ఖమ్మంలోని చింతకాని మండలంలో ఆ చింతకానిలో అతడు కానిస్టేబుల్ నాగరాజ్ అయితే నివసిస్తున్నాడు. సో త్రివేణి త్రివేణి గత కొద్ది రోజుల ముందే త్రివేణికి అలాగే వీరయ్యకి మ్యారేజ్ అవ్వడం జరిగింది. సో వీళ్ళిద్దరూ అన్యోన్యంగా జీవిస్తున్నారు, బాగానే మంచిగా సంసారం మంచిగా సాగిస్తున్న క్రమంలో నాగరాజ్ అనే వ్యక్తి ఆయన కానిస్టేబుల్గా చేస్తున్నాడు. ఈ నాగరాజ్ అనే వ్యక్తి ఫోన్లు చేయడము, భార్యని అసభ్యకరంగా మాట్లాడము చేస్తున్నాడు. అసలు ఏంటి వీళ్ళ రిలేషన్ అంటే, భర్త వీరయ్య ఉన్నాడు కదా, వీరయ్య ఈ నాగరాజు ఇంతకుముందు రిలేటివ్స్ అనమాట. వీళ్ళిద్దరూ రిలే రిలేటివ్ దూరపు చుట్టమని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఈ నా వీరయ్యకి ఆ త్రివేణికి మ్యారేజ్ అయిన తర్వాత త్రివేణి ఆ అశ్లీల ఫోటోలు అసలు నాగరాజు దగ్గరికి ఎందుకు వచ్చాయి అనే విషయం ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది, ఎవరికి తెలియట్లేదు. మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సో వీరయ్యకి ఈ త్రివేణికి ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి, ఆ because of ఈ నాగరాజు, కానిస్టేబుల్ నాగరాజు వల్ల. ఇతడు ఆ త్రివేణిని నువ్వు నాతో కలవాలి, నువ్వు నాతోనే ఉండాలి అంటే ఆ వేరే విధంగా మనం ఒక దగ్గర మీట్ అవుదాము, రూమ్లో కలుసుకుందాము అని చెప్పేసి ఈ విధంగా ఫోన్లు చేసి టార్చర్ చేసేవాడంట. బట్ త్రివేణి దీనికి నిరాకరించేది. గతంలో మేబీ అందరికున్న అనుమానం ఏంటి అంటే, గతంలో వీళ్ళకిద్దరికి ఏదో రిలేషన్ ఉంది, వీళ్ళిద్దరూ అక్రమ సంబంధం పెట్టుకున్నారు, సో తర్వాత త్రివేణి డ్రాప్ అయింది ఇంట్లో సమస్యల వల్ల అని చెప్పేసి అయితే అంటున్నారు. బట్ వీరయ్యకి ఈ విషయం అయితే తెలిసి వీళ్ళిద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయింది. సో గొడవ స్టార్ట్ అయిన తర్వాత త్రివేణి ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, అత్తారింటికి వెళ్ళిపోయింది, సారీ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది, అమ్మగారి దగ్గరే నివసిస్తుంది. ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అయ్యి వాళ్ళ ఇంట్లోనే నివసిస్తుంది. సో ఆ టైంలో భార్య పుట్టింటికి వెళ్ళిన టైంలోనే వీరయ్యకి వాళ్ళ భర్తకి కానిస్టేబుల్ నాగరాజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య అశ్లీల ఫోటోలు అతనికి సెండ్ చేయడం జరిగింది. సెండ్ చేసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య అయితే పెద్ద గొడవ జరగడం జరిగింది. సో తర్వాత ఈ బా త్రివేణి ఎవరైతే ఉన్నారో పాపం ఆమె తట్టుకోలేక వాళ్ళ భర్తకి ముఖం చూపించుకోలేక, మరి ఇది ఎప్పుడు జరిగింది, అసలు ఎప్పుడు తీశారు అనే విషయాలు కూడా వాళ్ళతో కన్విన్సింగ్గా మాట్లాడిందో లేదో తెలియదు కానీ ఇవన్నీ పాపం ఆమె చెప్పుకోలేక ఉరేసుకొని చనిపోవడం జరిగింది, సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అంటే సొసైటీ ఎలా తయారవుతుందంటే, సో అసలు అక్రమ సంబంధాలు, నేను ప్రతిసారి ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చిన ప్రతిసారి almost ninety percent of the marriages అన్నీ ఈ విధంగానే డివోర్స్ అయిపోతున్నాయి, లేదా ఇట్లా మధ్యంతరంగా ఆగిపోవడం జరుగుతుంది సూసైడ్స్ చేసుకొని. సో థర్డ్ పర్సన్ ఎవరైతే ఎంటర్ అవుతాడో, ఒక ఇద్దరి మధ్యలో అన్యోన్యంగా ఉన్నప్పుడు ఒక థర్డ్ పర్సన్ రావడము ఇట్లాంటివి జరగడమే జరుగుతుంది. అంటే ఎక్కడ చూసినా ఆ లిటరలీ మన హైదరాబాద్లో కూడా నేను చాలా కేసెస్ మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. సో అక్రమ సంబంధాలు పెట్టుకొని అటు ఒక మంచి జీవితాన్ని, పిల్లలు ఉన్న తర్వాత కూడా పిల్లల్ని చంపేసి వెళ్ళిపోవడము, భర్త ఉంటే భర్తను చంపేసి వెళ్ళిపోవడము, ఈ విధంగా ఎన్నో విషయాలు నేను ముందుకు తీసుకురావడం జరిగింది. బట్ ఈ కేసు ఎందుకు డిఫరెంట్ అంటే, ఒక కానిస్టేబుల్ అయ్యుండి విధి నిర్వహణలు చక్కగా నిర్వర్తించాలి అంటే అతడు ఆ స్టేజ్కి రావడానికి ఎంతో కష్టపడి ఉంటాడు కదా. సో అలాంటి కానిస్టేబుల్ అంటే ప్రజలకి రక్షణగా ఉండాల్సిన కానిస్టేబుల్ నన్ను ఏమంటారులే, నన్ను ఎవడు అడుగుతారులే, నేను కానిస్టేబుల్ కదా అని చెప్పేసి ఆ ధైర్యంతోనే ఈ విధంగా అతను ఆమెని హింసించడం జరిగింది. సో వీళ్ళు పాపం ఆ కేసు ఫైల్ చేయాల్సింది అంటే కొంచెం అతిగా ఆలోచించి, అంటే డెసిషన్ తప్పు తప్పు నిర్ణయాలు తీసుకొని ఈ విధంగా చేసుకోవడం జరిగింది. ఆ త్రివేణి గారు ఎవరైతే ఉన్నారో డెఫినెట్లీ వాళ్ళ భర్తతో కన్విన్సింగ్గా మాట్లాడి, సో ఒకవేళ తప్పు చేస్తే ఒప్పుకొని వాడి మీద కేసు ఫైల్ చేసి లీగల్గా వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంటుండే. బట్ తను ఆ మనస్తాపానికి గురైపోయింది. భర్తకి ఒకసారి మీరు ఇమాజిన్ చేసుకోండి, భర్త భర్తకి ఒక భార్య అశ్లీల ఫోటోలు ఎవడో ఒక థర్డ్ పర్సన్ పెట్టుంటే, so how can he feel అనమాట. అంటే తను అసలు తట్టుకోలేడు. సో అలాంటిది వాళ్ళిద్దరి మధ్య అందుకే గొడవలు స్టార్ట్ అయ్యాయి. గొడవలు స్టార్ట్ అయిన తర్వాత పాపం ఆమె తట్టుకోలేక చనిపోవడం జరిగింది. ఈ కానిస్టేబుల్ నాగరాజుని అయితే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాత విచారిస్తున్నారు. ప్రజెంట్ అయితే మనకి ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు. సో వచ్చిన తర్వాత డెఫినెట్లీ మళ్ళీ మీ ముందుకు నేనైతే ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని వస్తాను. ఇదైతే జరిగింది. ఏంటి అసలు ఈ కానిస్టేబుల్ చేసిన పని మీకు ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ నుంచి విన్నారు కదా ఈ స్టోరీని. అంటే అశ్లీలంగా ఆ ఫోటోలు అసలు ఎక్కడి నుంచి వచ్చాయనేది ఒక మిస్టరీగా మిగిలిపోయింది. ఏంటి గతంలో వీళ్ళకి ఏమన్నా ఉందా, లేదు ఆ ఫోటోలు ఏమన్నా మార్ఫింగ్ చేసి ఈ విధంగా హెరాస్ చేస్తున్నాడా, లేదంటే ఇంకేమన్నా ఆ వీక్నెస్ని పట్టుకొని వీళ్ళని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడా, ఈ విషయాలు అయితే తెలియాల్సింది. పోలీస్ వాళ్ళ విచారణలో ఇవన్నీ బయటకు వస్తాయి. సో వెంటనే అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది ఆ కానిస్టేబుల్ నాగరాజ్ని. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ విషయం పైన అసలు మీ అభిప్రాయం ఏంటి డెఫినెట్గా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.